ఒక భక్తుడిగా తోటి భక్తులకి సేవ చేసే భాగ్యం కలిగింది వారి సేవ ద్వారా దేవుడి సేవ కలిగే చేసే భాగ్యం అవకాశం ఇచ్చిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి గౌరవ ముఖ్యమంత్రి గారికి మనస్ఫూర్తి ధన్యవాదాలు అందరి నమ్మకాలని నిలబెడతానని భక్తుల యొక్క నమ్మకాలని ప్రభుత్వం యొక్క నమ్మకాన్ని ఆ దేవుడు ఇచ్చిన శక్తితో నిర్వర్తించగలగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అందరికీ కలుపుకుంటూ చాలామంది నా ముందు చేసిన వాళ్ళు ఉన్నారు చాలా అనుభవం పొంది ఉన్నారు వాళ్ళందరి సలహాలు సూచనలు తీసుకుంటూ ఇక్కడ చాలామంది ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్న వాళ్ళు ఉన్నారు ఎన్నో సంవత్సరాల నుంచి పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారు అందరి సలహాలు సూచనలు తీసుకొని ఒక టీంల ఒక బోర్డు యొక్క సలహాలు సూచనలు చైర్మన్ గారితో బోర్డు మెంబర్స్ తోటి అందరితో సమన్వయంతో చక్కగా భక్తులు యొక్క మంచి మాత్రమే ప్రధానంగా పెట్టుకొని చేయగలనని ఆశపడుతున్నాను అలా చేయడానికి ఆ దేవుడు ఆశీర్దిస్తాడని మనస్ఫూర్తిగా కోరుతున్నాను ముందు ముందు జస్ట్ ఈరోజే వచ్చాను నైట్ నోట్స్ చూసుకున్నాను పంపించారు నోట్స్ చాలా వరకు చదువుతున్నాను మీటింగ్కి వెళ్ళాక చూసినాక ముందే ఒక భావంతో కాకుండా ఉన్నది ఉన్నట్టు చూసి ఏం చేయాలో ఆలోచించి రాష్ట్ర వ్యాప్తంగా మళ్ళీ దేవుడి మీద భక్తి విశ్వాసాలు ఏ విధంగా కూడా సన్నగిల్లకుండా అందరి యొక్క మనో అందరు భక్తుల యొక్క మనోభావాలు నిలబడే విధంగా ట్రై చేస్తాను